చందంపేట గ్రామ శివార్లో నూతనంగా ఏర్పాటు చేస్తున్న పరిశ్రమ గ్రీన్ కేటగిరీలోకి వస్తుందని, వారికి టీఎస్ ఐపాస్ ద్వారా అనుమతులు తీసుకోవడం జరిగిందని, గ్రామస్తుల ఫిర్యాదు మేరకు జిల్లా అధికారుల ఆదేశాల మేరకు పనులు నిలిపేయడం కోసం నోటీసులు ఇవ్వడం జరిగిందని ఎంపీఓ గిరిజారాణి తెలిపారు. చిన్నశంకరంపేట మండలం చందంపేట గ్రామ శివారులో నూతనంగా ఏర్పాటు చేసిన పరిశ్రమ గ్రామానికి అతి సమీపంలో ఉందని, వెంటనే నిర్మాణ పనులు నిలిపివేయాలంటూ గ్రామస్తులు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఎంపీఓ గిరిజారాణి మాట్లాడుతూ పరిశ్రమ గ్రామ సమీపంలో ఉందని, పరిశ్రమ పనులు నిలిపివేసి గ్రామస్తులకు ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని గ్రామస్తులు ప్రజావాణిలో ఫిర్యాదు చేయడంతో జిల్లా అధికారుల ఆదేశాల మేరకు పనులు నిలిపివేయాలంటూ కంపెనీ యజమానికి నోటీసులు అందించినట్లు ఎంపీఓ గిరిజారాణి తెలిపారు.
చందంపేట చందంపేట గ్రామ పంచాయతీలో నిర్మిస్తున్న కంపెనీకి సంబంధించి ప్రజావాణిలో గ్రామస్తులంతా కలిపి అబ్జెక్షన్ లెటర్ ఇవ్వడం జరిగింది. మాకు జిల్లా పంచాయతీ అధికారి గారు వెంటనే ఆ నిర్మాణానికి సంబంధించి నిలిపివేయాల్సిందిగా నోటీసు జారీ చేయడం చేయమని ఆదేశించడం జరిగింది. ఈ విషయమై ఆ, నోటీసు జారీ చేయడం జరిగింది కంపెనీ యాజమాన్యానికి. అలాగే పంచాయతీ కార్యదర్శి పైన కూడా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా మేము ఆ, ఆమె ఆమె దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకొని ఆ, ఏమన్నా ఆమెకు సంబంధించి తప్పిదాలు ఉంటే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఐపాస్ నుంచి అన్ని ఆల్మోస్ట్ ఆల్ అన్ని వాళ్ళు డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేయడం జరిగింది. అది గ్రీన్ కేటగిరీకి సంబంధించిన కంపెనీ అని అందులో ఉంది. ఆ, ఆ కంపెనీ విషయంలోనే ఈ అభియోగం వస్తే మేము నోటీసు ఇవ్వడం జరిగింది. నుంచి అభియోగం వచ్చింది కాబట్టి ఆ అభియోగం తొలగే వరకు కూడా ఎలాంటి పనులు చేపట్టకూడదని నోటీసులో తెలపడం జరిగింది.